అమరావతి ఏపీ రాజధానిగా ఉండాలని AP deputy CM Pawan Kalyan అన్నారు. రాజధాని విషయంలో ఏపీ ప్రజలు ఆనాటి నుంచి ఈనాటి వరకు నష్టపోతూనే ఉన్నారన్నారు. అన్ని రాష్ట్రాలు రాజధానిని ఏర్పాటు చేసుకుని అభివృద్ధిలో దూసుకు వెళుతుంటే ఏపీ రాజధాని విషయంలో మాత్రం అయోమయం నెలకొందన్నారు. ఇకపై అమరావతే రాజధానిగా ఉండాలన్నారు. చంద్రబాబు సారథ్యంలో అమరావతి అద్భుతమైన రాజధానిగా నిలవాలని ఆకాంక్షించారు.
విభజన జరిగింది, మళ్ళీ రాజధాని కోసం ఎత్తుక్కుంటూనే వచ్చాం. కింద మీద పడి 14 నుంచి 19 చాలా కష్టంతో ఒక రాజధానిని అత్యంత ఖర్చుతోటి నిర్మించే దశలో ఉండగా పరిస్థితులు అనుకూలించగా గత ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు 3 రాజధానులు తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా మనకు స్థిరమైన రాజధాని అనేది ఒకటి లేదు. అది బేసిక్గా అది కేంద్ర బిందు ఒక అభివృద్ధికి, ఒక రాష్ట్రానికి. ఈసారి మటుకు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకెప్పటికీ భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఏది రాజధాని, ఒక రాజధాని రెండా కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దానికి మేమందరం సహకరించాలి, సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియ.